కైకాల వారి పెండ్లి మండపం వద్ద ఏర్పాటు చేసిన పంచముఖ విఘ్నేశ్వరుడి నిమజ్జన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. కైకాల వారి పెండ్లి మండపం వద్ద పంచముఖ విఘ్నేశ్వర స్వామి నిమజ్జనోత్సవానికి భారీ ఏర్పాట్లు చేశారు. పట్టణంలోని కైకాల వారి పెండ్లి మండపం వద్ద పంచముఖ వినాయక స్వామి వారిని చెంబెడు మరియు పద్నాలుగు గ్రామాల వారు నిమజ్జనోత్సవానికి భారీ ఏర్పాట్లు చేశారు. భక్తులు తన్మయత్వంతో, యువత ఉత్సాహంతో, చిన్నారుల కేరింతల మధ్య గురువారం శ్రీకాళహస్తి పెళ్లి మండపం వద్ద ఉన్న పంచముఖ వినాయకుడిని పెళ్లి మండపం వద్ద నుండి ట్రాక్టర్ల ద్వారా వినాయక విగ్రహాలను తీసుకువచ్చి నిమజ్జనం చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విద్యుత్ దీపాలు, ఒక భారీ క్రేన్, బోట్లను, గజ ఈతగాళ్లను అధికారులు ఏర్పాటు చేశారు. గంగమ్మకు సారె సమర్పించి ఏర్పాట్లను పరిశీలించారు. అధికారులు గట్టి బందోబస్తు చేపట్టినట్లు తెలిపారు. గణపతి ప్రతిమలను భక్తులు నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ ఒబ్బు మధుసూదన్, చెంబేడు మరియు పద్నాలుగు గ్రామాల కైకల కులస్తులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.